తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడిన ఘటన నిజమేనని సిట్ ఛార్జిషీట్లో ధృవీకరణ రావడంతో రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర దుమారం చెలరేగుతుంది. ఈ నేపథ్యంలో నూజివీడు నియోజకవర్గ ఎమ్మెల్యే మంత్రి కొలుసు పార్థసారథి ఆధ్వర్యంలో నూజివీడు పట్టణంలో మహాపాపం కల్తీ నిజం అనే నిరసన కార్యక్రమం నిర్వహించి బస్టాండ్ వద్ద నుంచి వెంకటేశ్వర స్వామి కోవెల వరకు ర్యాలీగా చేరుకున్న మంత్రి కొలుసు పార్థసారథి వెంకటేశ్వర స్వామి కోవెలలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయ శుద్ధి కార్యక్రమంలో పాల్గొన్నారు.
జంతువుల కొవ్వుతో తయారు చేయబడిన తిరుమల లడ్డు కల్తీ నెయ్యిలో 251 కోట్లు. నెయ్యే లేకుండా లడ్డు తయారీ, నెయ్యే లేకుండా లడ్డు తయారీ. తిరుమల లడ్డూలో మహాపాపం, తిరుమల లడ్డూలో మహాపాపం.
లేకుండా తిరుమల లడ్డు, పాలు లేకుండా నెయ్యి తయారీ, పాలు లేకుండా నెయ్యి తయారీ, పాలు లేకుండా నెయ్యి తయారీ.
పామాయిల్తో నెయ్యి తయారీ, పాలు లేకుండా నెయ్యి తయారీ, పాలే లేకుండా నెయ్యి తయారీ, నెయ్యి లేకుండా లడ్డు తయారీ.
మనోభీష్టం సర్వకార్య సర్వాభీష్ట విద్యర్థం వ్యాపార వ్యవహార వ్యవసాయ సమృద్ధ్యర్థం సర్వకార్య రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయో హస్తు. ఓం భాగం దేవేభ్యः చంద్రమాః దీర్ఘమాయుః. రాజద్వారే
అని తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా గొంతెత్తి చాటి చెప్పింది. ఆ రోజు ఏదైతే తెలుగుదేశం పార్టీ చెప్పిందో అదే ఈరోజు సుప్రీంకోర్టు చెప్పిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. నెయ్యిలో కల్తీ జరిగిందని, ఆ కల్తీ నెయ్యితోనే ఆ కల్తీ నెయ్యితోనే స్వామి లడ్డూలు తయారు చేశారని చెప్పేసి ఏదైతే గతంలో చెప్పామో అది తెలుగుదేశం పార్టీ చెబుతా ఉందో, జనసేన పార్టీ చెబుతా ఉందో, భారతీయ జనతా పార్టీ చెప్పిందో అదే ఈరోజు సిట్ ద్వారా వాస్తవాలన్నీ కూడా ప్రజలకు తెలిసినాయి అని చెప్పేసి మనం చేస్తాము. ఈరోజు వైసీపీ నాయకులు ఎవరైతే బొంకుతున్నారో వాళ్ళు ప్రమాణం చేసి తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూల్లో కల్తీ జరగలేదని చెప్పగలరా అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం. రూపాయి పావలా వేసి ఆ ఉండిలో, మట్టి ఉండిలో ఏదైతే ఉంటుందో దాంట్లో పోగు చేసుకుని అవన్నీ కూడా మూట కట్టుకుని తీసుకెళ్లి దేవుడికి సమర్పించుకుంటా ఎంతో నమ్మకంతో. ఆ డబ్బుల్ని కూడా కొన్ని వందల కోట్ల రూపాయలు ఆ పరకామని లెక్కపెట్టి ఏదైతే వచ్చినాయో దేవుడికి కానుకలు, ఆ కానుకలు లెక్క పెట్టే కార్యక్రమంలో కొన్ని వందల కోట్ల రూపాయలు దోచేస్తే వాడిని ఎంత కఠినంగా శిక్షించాలో ఈ రాష్ట్రంలో కాదు ప్రపంచ నలుమూలలో ఉన్న హిందువులు చెప్పాలి. ఏ విధంగా కఠినంగా శిక్షించాలా లేకపోతే వాడిని సేవ్ చేయాలా ఒకసారి చెప్పాల్సిన అవసరం ఉంది. అటువంటి వ్యక్తుల్ని ఏదో పంచాయతీ లాగా ఇద్దరు వ్యక్తుల మధ్య తగాదాలాగా ఒక సెటిల్మెంట్ చేసేసి ఆ కేసును నీరుగార్చి ఎటువంటి చర్యలు తీసుకోకుండా చేసిన విషయం ఒకసారి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తాం. ఆ కేసులో సాక్షి అయిన ఒక ఇన్స్పెక్టర్ గుర్తు నుంచి వస్తా ఉంటే రైలు మధ్యలో ఏ విధంగా చనిపోయాడో, ఏ విధంగా రైల్లో నుంచి పడిపోయి చనిపోయాడో, ఏమన్నా మతిలేని వాడా, లేదా చిన్నపిల్లవాడా, లేదా తెలియని వాడా, రైల్లో నుంచి ఏ విధంగా మరణించాడో ఒకసారి అర్థం చేసుకోవాలి.